యాదృచ్ఛికమైన ఇద్దరిది ఈరోజు రావడం అనేది మంచి విషయమే. వాళ్ళని తలుచుకుంటూ భవిష్యత్తు తరాలకి మనం కూడా వాళ్ళ నుంచి ఎంతో కొంత నేర్చుకొని భవిష్యత్తు తరాలకి ఉపయోగపడే విధంగా పనిచేయాలని చెప్పేసి భావిస్తుంటాం. అందరం కూడా ఆ రకంగా భావించి మన ముందుకు నడిపించాల్సిన అవసరం ఉందని చెప్పేసి భావిస్తున్నాం. అలాగే ఎవరైనా మాట్లాడే వాళ్ళు అనుకుంటే ఒక రెండు విషయాలు మాట్లాడండి.
వాసవి శ్రీ నిలయ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు మన జాతి పిత మహాత్మా గాంధీ గారి మరియు లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి ఉత్సవాలు మన కమ్యూనిటీలో జరుపుకోవడం అనేది నిజంగా చాలా ఆనందంగా ఉంది, గర్వంగా కూడా ఉన్నది. వారు చేసిన నిజంగానే వారు చేసిన ఈరోజు అయింది వారొక్కరే కదా, మన దేశంలోనే కాదు, భారతదేశం ఒకటే కాకుండా వాళ్ళని ఆదర్శంగా తీసుకుని సౌత్ ఆఫ్రికా కానీ ఈవెన్ అమెరికా కూడా మార్టిన్ లూథర్ కింగ్ వాళ్ళు కూడా వారి అడుగుజాడలో వారి యొక్క జరిగిందంటే మహాత్మా గాంధీ గారి యొక్క ఆలోచన విధానం దానితోనే ఈరోజు తెలంగాణ జరిగి ఎలాంటి అది లేకుండా తెలంగాణ సాధించుకోగలిగాం. అట్లాంటి మహనీయులు వారు మహాత్మా గాంధీ గారు. వారిని జరుపుకోవడం, భారత రాజ్యాంగాన్ని రచించేటప్పుడు కూడా వారు ఆశ్రమంలో ఉన్నప్పుడు వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పిలిచి, ఈ మన దేశంలో వేరే దేశం వాళ్ళని చూడకండి, మన దేశంలో సమర్థుడైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నారు, వారిని పిలువ.